Welcome to CBR news.
విద్యార్థులను బాల కార్మికులుగా తయారు చేస్తున్నటువంటి ఎమ్మిగనూరు బాలుర ఉన్నత పాఠశాల హెచ్ఎంను విచారణ జరిపి సస్పెండ్ చేయాలని ఈరోజు ఆర్యుఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం. ఈ సందర్భంగా ఆర్యుఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రఘునాథ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల కోసం విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే విద్యార్థుల పనులను చేయించడం దుర్లభమని, అదేవిధంగా బడీడు పిల్లలు బడిలో ఉండాలి. ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల నుండి కూడా బడికి వెళ్ళినటువంటి విద్యార్థులను బడిలో చేర్పించే కార్యక్రమాలను జిల్లా విద్యాశాఖ అధికారులు మండల విద్యాశాఖ అధికారులు కష్టపడుతూ ఉంటే ఇక్కడ ఉండేటటువంటి హెచ్ఎం విద్యార్థులను పనిచేయించడం చాలా బాధాకరమని, విద్యార్థులు కలం పట్టాల్సినటువంటి చేతులతో పనిముట్లు పట్టేటటువంటి పరిస్థితి తీసుకుని రావడం అంటే విద్యా వ్యవస్థకే సిగ్గుచేటు అని దీనిని ఖండించారు. దీన్ని బట్టి చూస్తే విద్యార్థులకు విద్యను బోధించకుండా విద్యార్థులకు పని ఎలా చేయాలో నేర్పిస్తున్నట్లుంది. అదేవిధంగా అక్కడ తీస్తున్నటువంటి పిచ్చి మొక్కల్లో విష పురుగులు ఉండినచో వాటి వలన విద్యార్థులకు ప్రమాదం జరిగే అవకాశం ఉన్నా కూడా విద్యార్థులను పని చేయడం విద్యార్థులకు విద్యను బోధించకుండా విద్యార్థులకు పని ఎలా చేయాలో నేర్పిస్తున్నట్లుంది. అదేవిధంగా అక్కడ తీస్తున్నటువంటి పిచ్చి మొక్కల్లో విష పురుగులు ఉండినచో వాటి వలన విద్యార్థులకు ప్రమాదం జరిగే అవకాశం ఉన్నా కూడా విద్యార్థులను పనిచేయడం అంటే చాలా బాధాకరమైనటువంటి విషయమని, దీనిపైన విద్యాధికారులు విచారణ జరిపి అక్కడ పనిచేస్తూ విద్యార్థి ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి హెచ్ఎంని సస్పెండ్ చేయాలని కోరారు. లేని పక్షంలో ఈ సమస్యపైన మరిన్ని ఉద్యమాలు చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యఎస్ఎఫ్ నాయకులు రాజేష్, రామ, చంద్ర తదితర నాయకులు పాల్గొన్నారు.